సంకల్ప శక్తి – భక్తుని అంతర్మనసు వెలిగించే దీపం. ఓం సాయిరామ్. స్వాగతం Dhuni Dhwani 32వ ఎపిసోడ్కి. ఈరోజు మనం తెలుసుకోబోయే సత్యం: సంకల్ప శక్తి – భక్తుని అంతర్మనసు వెలిగించే దీపం. సంకల్పమంటే కేవలం కోరిక కాదు. సంకల్పమంటే దృఢమైన నిర్ణయం, శాంతమైన నమ్మకం, అచంచలమైన విశ్వాసం. మన మనసు ఎలా ఆలోచిస్తుందో మన జీవితం కూడా అలా తయారవుతుంది. సాయిబాబా చెప్పే మొదటి బోధ: నీ సంకల్పం పవిత్రమై ఉంటే నా ఆశీర్వాదం తప్పకుండా చేరుతుంది. సాయి సచ్చరిత్రలో తాట్యా కటే పతిల్ ఒక అద్భుతమైన ఉదాహరణ. అతని సంకల్పం బాబాపై ఉన్న భక్తితో నిండిపోయింది. తాట్యా ప్రతిరోజూ అర్ధరాత్రి వరకు ధుని దగ్గర బాబాకు పహారా కాస్తూ ఉండేవాడు. ఒకరోజు బాబా అన్నాడు, తాట్యా, నీ సంకల్పం శుద్ధమైనది కనుకనే నేను నిన్ను నా దగ్గర ఉంచుకున్నాను. తాట్యా తన హృదయంలో పెట్టుకున్న ఒకే సంకల్పం సేవ. ఆ సేవా సంకల్పమే అతనికి బాబా మహాకృప తెచ్చింది. చీకటిలో ఒక చిన్న దీపం వెలిగినప్పుడు ఎంత చీకటి ఉన్నా ప్రకాశం మొదలవుతుంది. అలాగే మనసులోని శుద్ధ సంకల్పం అన్ని అడ్డంకులను తొలగిస్తుంది. గాలి ఎంత బలంగా వీచినా నిర్ణయం బలంగా ఉంటే దీపం ఆరిపోదు. అదే సంకల్పశక్తి. శాస్త్రవాక్యం: ఉపనిషత్ చెబుతుంది, యద్భావం తద్భవతి. అంటే మనసు ఎలా భావిస్తుందో అదే మన వాస్తవం అవుతుంది. మన సంకల్పం శుభమై ఉంటే మన చుట్టూ జరిగే ప్రతి విషయమూ శుభమవుతుంది. సాయిబాబా ఇచ్చిన లోతైన బోధ: నీ నమ్మకం నీ నిజమైన శక్తి. మన హృదయం పవిత్ర సంకల్పంతో నిండి ఉంటే దైవం స్వయంగా ఆ మార్గంలో నడిపిస్తుంది. సంకల్పం ఉన్న భక్తుడు దైవాన్ని చేరడమే కాదు, తానే దైవానికి చేరే మార్గం అవుతాడు. ఓం సాయిరాం.